ప్రభుత్వ పాఠశాలలను అందులోని విద్యా బోధన తీరుతెన్నులను అమాంతం మార్చేసిన సీఎం వైఎస్ రెడ్డి పేదల ఇళ్లలో విద్యా కుసుమాలు పూయిస్తున్నారు నాడు నేడు పేరిట వేలాది పాఠశాలలను ఆధునీకరించడమే కాకుండా ఆంగ్ల మాధ్యమాన్ని ప్రవేశపెట్టడం టోఫిల్ శిక్షణను సైతం అందిస్తూ పేదల పిల్లలను అంతర్జాతీయ స్థాయికి చేరుస్తున్నారు దీంతో అంతర్జాతీయ వేదికలతో పాటు ఐక్యరాజ్యసమితి సమావేశాల్లోనూ ప్రభుత్వ స్కూళ్ల విద్యార్థులు తమ ప్రతిభ చాటుతున్నారు ఇదే క్రమంలో అంతర్జాతీయ స్థాయి టోఫిల్ పరీక్షకు ఆంధ్ర నుంచి లక్షల మంది పిల్లలు హాజరై తమ ప్రతిభను చూపించారు దాదాపు పదమూడు వేల నూట నాలుగు స్కూళ్లలో మూడు నాలుగు ఐదు తరగతులు చదువుతున్న నాలుగు లక్షల యాభై మూడు వేల రెండు వందల అరవై ఐదు మంది విద్యార్థులు టోఫెల్ పరీక్షకు హాజరయ్యారు దీని తరువాత స్థాయిలో నిర్వహించే పరీక్షకు సైతం ఐదు వేల తొమ్మిది వందల ఏడు స్కూళ్లకు చెందిన ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తరగతుల విద్యార్థులు హాజరవుతారు ఇందులో భాగంగా ఏప్రిల్ పన్నెండున నిర్వహించే పరీక్షకు పదహారు పాయింట్ ఐదు లక్షల మంది పిల్లలు హాజరవుతారని ప్రభుత్వం చెబుతోంది ప్రభుత్వ స్కూళ్లలో మెరుగుపరిచిన విద్యాబోధన ఆంగ్లం మీద పట్టు కోసం ప్రభుత్వం పడుతున్న తపన కృషి ఇలా సత్ఫలితాలను ఇస్తోందని విద్యాశాఖ పేర్కొంది